ఆ.
బాలసదన్ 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 ఇవ్వచ్చు. సడన్గా బయలుదేరిపోయారు. వెళ్తున్నాను తెలుసు కానీ.
ఒకరు కట్ చేసి.
చిన్నపిల్లలు ఇంకెవరున్నారు? ఇక్కడ ఎవరు పెట్టలేదు. నువ్వు తిన్నావా? అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా పెద్దబ్బాయి విజయ్ బర్త్డే. మరి ఎప్పుడూ కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా మా ఇంట్లో ఏ కార్యక్రమం అయినా సరే మా ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు ఇక్కడ రావటం, ఈ పిల్లలతో సరదాగా కొంత టైం గడపడం, వారికి కావాల్సినవి ఏంటి అడుగుతారో ముందుగా అడిగి తెలుసుకొని ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి అప్పటి నుంచి కూడా తొంభై రెండు నుంచి స్కూలు ప్రారంభించడం జరిగింది ఇక్కడ. మరి ఆ తర్వాత గోడ కూడా కూలిపోయినప్పుడు గోడ లేకపోతే ఆ గోడ కూడా మన స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్నపాత్రుడు గారే కట్టించడం జరిగింది. ఈ స్కూల్లో పిల్లలకి ఏంటి అవసరమైనా సరే ముందుగా తెలుసుకొని అన్ని సౌకర్యాలు కూడా మనం చేయించాం. అలాగే గ్లేజర్ కానివ్వండి, వీళ్ళకి పనికొచ్చినటువంటి వస్తువులన్నీ కూడా ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా మేమే ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా సరే మా ఇంట్లో ఏ కార్యక్రమాలైనా సరే ఇక్కడికి అటెండ్ అయ్యి వారికి కావాల్సినవి ముందుగా తెలుసుకొని వారికి ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు చాలా బ్యాచీలు వెళ్ళారు, చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. అటువంటి పిల్లలందరూ కూడా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నా. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా చాలామంది అనాథులు ఉంటారు, వారందరూ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని, అలాగనే ఇంకా వీళ్ళు కూడా విద్య నేర్చుకొని అభ్యసించి మరి అటువంటి ప్రయోజకులు అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.